హలో అండి, నమస్తే. Welcome back to our channel STR gallery. ఈరోజు వీడియోలో మనం ఇంట్లో కర్రీస్లో వాడే మిర్చితో mirchi bajji ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ మిర్చి కొంచెం కారంగా లేవని చెప్పేసి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా mirchi bajji చేస్తున్నాను అనమాట. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిర్చీలని కడుక్కోవాలి. తర్వాత తుడిచిపెట్టుకొని దీన్ని ఇలా ఎడ్జెస్ కట్ చేసుకొని మధ్యలో ఇలా చీల్చుకోవాలండి. ఇలా చీల్చి మధ్యలో గింజలన్నీ తీసేసుకోవాలి. ఇలాగే అన్ని మిర్చిలోంచి ఇలా మిరప గింజలు తీసేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం కారంగా లేవని చెప్పేసి చేస్తున్నానండి. మనము ఇంట్లో కర్రీస్లో వేసుకునే మిర్చి ఎప్పుడైనా కారంగా లేకుంటే ఇలా ఈవినింగ్ టైంలో అప్పుడప్పుడు ఇలా స్నాక్స్ చేసుకొని తినేసేయచ్చు. చాలా బాగుంటాయండి ఇలా చేసినా కూడా. ఇప్పుడైతే ఇలా అన్ని మిర్చీలను తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బజ్జీల కోసం పిండిని ఎలా కలుపుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల వరకు శనగపిండిని తీసుకోవాలి. అలాగే ఇందులోని 1 టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి 1 టీ స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. అలాగే కొన్ని వాటర్ వేసేసుకొని మనము దోసపిండి బ్యాటర్ లాగా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా వచ్చే వరకు మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయ్యి మనకి mirchi bajji అనేది చాలా మంచిగా వస్తుంది. చూస్తున్నారు కదా, వేలి పెట్టి చూస్తే ఇలా పిండి అనేది ఇలా ఉండాలన్నమాట. అప్పుడే మనకి మిర్చికి మంచిగా పడుతుంది పిండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులో ఒక 1 టీ స్పూన్ వరకు చాట్ మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇంకో 1 టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క మిర్చి తీసుకొని ఇందులో ఇలా ఫిల్ చేసుకోవాలన్నమాట కొద్ది కొద్దిగా. ఇది ఆప్షనల్ అండి, నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానన్నమాట. వాము పొడి కూడా వేసుకుంటాము. సో నేను ఆల్రెడీ పిండిలో వేసాను కాబట్టి ఇందులో కొంచెం వేయలేదు. ఇప్పుడు అయితే ఇవన్నీ ఫిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటి తీసి మధ్యలో ఇలా ఫిల్ చేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిలో మిర్చిని ఇలా డిప్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక్కొక్కటిగా ఇలా వేసుకొని కాల్చుకోవాలి. మనకి ఇలా చేతికి పిండి అంటొద్దు, ఈజీగా వేసుకోవాలి, మిర్చికి పిండి మంచిగా పట్టాలి అనుకుంటే ఇంకొక ప్రాసెస్లో చూపిస్తానండి. ఈజీ ప్రాసెస్లో ఎవరైనా ఈజీగా వేసేలాగా చూపిస్తానండి. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి, మంచిగా తీసి పక్కన పెట్టుకుందాం. టిష్యూ ఉన్న ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక గ్లాస్లో మిగతా పిండిని మొత్తం ఇలా వేసేసుకొని మిర్చిని ఇందులో డిప్ చేసుకొని కాల్చుకోవడమే అండి. మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, చేతికి కొంచెం కూడా పిండి అంటకుండా ఈజీగా వేసేసుకోవచ్చు mirchi bajji అనేది. ఇలా ఈజీగా ఎవరైనా చేసుకునేలాగా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మంచిగా ఇలా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, అప్పుడే మిర్చి మంచిగా వేగి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మిర్చి వేగిపోయాయండి. తీసి టిష్యూ ఉన్న పేపర్లో వేసేసుకోవాలి. చూసారు కదా, వేడి వేడిగా mirchi bajji అయితే తయారైపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని డైరెక్ట్గా ఇలానే తినేసేయచ్చు. కాకపోతే నేను ఒక 4-5 మిర్చిని మధ్యలోకి కట్ చేసి అందులో ఇలా కట్ చేసుకుంటున్నానండి. ముందుగా మిర్చి ఇలా కట్ చేసుకొని ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయను వేసుకోవాలి. అలాగే మనం ముందుగా మిర్చిలో స్టఫ్ చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలాని ఇందులో కొద్దిగా పెట్టుకోవాలి. ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి మసాలా అనేది పైన. ఒకవేళ ఈ మసాలా అనేది లేకపోతే మనం పైన గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అలాగే వేయించుకున్న పల్లీలను కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా కొద్దిగా నిమ్మరసంతో సర్వ్ చేసుకుంటే వేడి వేడి mirchi bajji అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి అయితే మీ ఫీడ్బ్యాక్ని అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.